నా పేరు డాక్టర్ రామ్ గోపాల్. నేను ఇక్కడ హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో మెట్రో పిల్లర్ నెంబర్ 1552 మీ సేవా రోడ్లో మంజుసుధా హాస్పిటల్లో ప్రతిరోజు పనిచేస్తాను. ఆదివారం కూడా పనిచేస్తాను. మిత్రులు అడుగుతున్నారు, ఈ మధ్యకాలంలో ఒక తల్లి ముగ్గురు పిల్లలకు పాయిజన్ పెట్టి చంపేసింది. ఎందుకంటే ఆమెకు పాత క్లాస్మేట్ ఎవరో పరిచయం అయ్యారు ఈ మధ్యకాలంలో, 10th class. ఈ పిల్లలు కనుక లేకపోతే అతను మళ్ళీ ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అన్నట్ట. అందుకోసమని ఈమె పిల్లల్ని చంపడానికి చంపేసి ఏదో నాటకం ఏదో ఆడారు. మొత్తానికి పోలీసులకు దొరికిపోయారు. ఇలా ఎందుకు జరుగుతుంది? ఎంతో కష్టపడితే కానీ పిల్లలు పుట్టరు. పిల్లలు పెరిగిన తర్వాత వాళ్ళని పెంచుకోవడానికి ఎంతో కష్టమవుతుంది. అంటే శృంగారంలో ఉన్నటువంటి అట్రాక్షను చాలా గొప్పది. పూర్వంలో పెద్ద పెద్ద యుద్ధాలు అయ్యేవి. హెలెన్ ఆఫ్ ట్రాయ్ మీరు గురించి వినే ఉంటారు. తర్వాత మహాభారతంలో, రామాయణంలో సీత గురించి, మహాభారతంలో ద్రౌపది గురించి పెద్ద పెద్ద యుద్ధాలు జరిగినాయి. సో ఆడవాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పుడు మనకు బొబ్బిలి యుద్ధం గురించి తెలుసు, ఇట్లాంటి మాచర్ల యుద్ధాలు ఇవన్నీ మనకు తెలిసినవే. సో ఎమోషన్స్ ఒకవేళ లేడీస్ కనుక ఇన్వాల్వ్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. యూజువల్గా వాళ్ళు ఈజీగా పడరు. ఒకవేళ వాళ్ళు డెసిషన్ తీసుకుంటే మాత్రం ఎంతకైనా తెగించేసైనా వాళ్ళు చేస్తుంటారు. సో క్రైమ్లో ఇన్వాల్వ్ కాకండి. ఎగ్జిస్టింగ్ హస్బెండ్ నచ్చకపోతే చక్కగా డైవోర్స్ తీసుకోండి. ఒకవేళ పిల్లల్ని పెంచే శక్తి లేకపోతే ఆర్ఫన్ హౌస్కి ఇచ్చేయండి, అంతేగాని చంపకండి. ఒక పాప పెరిగి అసలు గర్భం రావడానికి ఎన్నో కష్టాలు పడాల్సి ఉంటుంది. ఏ ఇన్ఫర్టిలిటీ సెంటర్లో వెళ్ళి అడిగినా వాళ్ళు చెప్తారు, ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు they celebrate it. ఒక పేషెంట్కు గర్భం వచ్చింది అంటే వాళ్ళు అక్కడ స్వీట్లు పంచుకుంటారు. అట్లాంటిది పిల్లల్ని కని పెంచి వాళ్ళని చంపాల్సినంత ఇష్యూ లేదు. అతను రాంగ్ అడ్వైజ్ ఇచ్చాడు ఆ పారమూరు, పిల్లలు లేకపోతే నేను పెళ్లి చేసుకుంటానని. పిల్లలు ఇష్టం లేకపోతే పిల్లల్ని లీగల్గా సిస్టమేటిక్గా మంచి లాయర్ని కనుక్కోండి, లేదా సోషల్ వర్కర్స్ ఉంటారు వాళ్ళని కనుక్కోండి. అంతేగాని ఏదో క్రైమ్ చేసి దాన్ని కవర్ చేద్దాం అనుకోకండి. క్రైమ్ ఒకరోజు ఉంటే ఒక రోజు బయటకు వస్తుంది. కనుక శృంగారం అనేది విపరీతమైనటువంటి శక్తి ఉన్నటువంటి ఒక ఎనర్జీ శరీరంలో. ఈ శృంగారం కోసం యుద్ధాలు చేసిన వాళ్ళు ఉన్నారు, చంపిన వాళ్ళు ఉన్నారు, చంపబడ్డ వాళ్ళు ఉన్నారు. కనుక అంత దూరం తీసుకోకుండా చక్కటి అడ్వైస్ తీసుకోండి. ఇది చాలా విచిత్రమైంది. ఎందుకంటే ఎమోషన్స్ను కంట్రోల్ చేసుకోవడం అనేది చిన్నప్పటి నుంచి అలవాటు లేకపోతే, ఒకటే ఒకసారి కలిసినా, ఒకటే ఒకసారి ఆ అబ్బాయి మాట్లాడి చెప్పినా, నీ పిల్లలు లేకపోతే నేను చేసుకుంటానని అన్నా, వీళ్లకు విలక్షణం కోల్పోతుంది. కామాత్ సంజాయతే క్రోధ, క్రోధాత్ భవతి సమ్మోహ, సమ్మోహాత్ బుద్ధినాశాయ, బుద్ధినాశాత్ వినశ్యంతి అంటాడు భగవద్గీతలో. కామం వల్ల కోపం వస్తుంది, ఆ కోపం వల్ల వాళ్లకు బ్యాలెన్సింగ్ మైండ్ పోతుంది, తర్వాత దానివల్ల మొత్తం నాశనం అయిపోతుంది. కనుక కామాన్ని కంట్రోల్ చేసుకోవడం అనేది చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకుంటే తప్ప చాలా కొద్ది మందికి మాత్రమే ఇది వస్తుంది. మనం చాలా విషయాలు ఇదివరకు వినున్నాం. కీచకుడు అనే ఒక రాజుగారి బావమరిది ద్రౌపదిని ఫోర్స్ చేశాడు. వాడు కూడా కామాంధుడు, కామం అంధుడు అంటారు. అంధత్వం అంటే గుడ్డి అని అర్థం. కామంలో గుడ్డి అయిపోతుంది, ఆలోచన ఉండదు. అట్లాగే రావణ బ్రహ్మ అని పిలుస్తారు. రావణాసురుడు చాలా గొప్పవాట, చాలా బుద్ధిమంతుడు, చాలా knowledgeable person, very rich person. అయినా కూడా ఆయన కూడా ఈ కామం అనే దాంట్లో పడి నాశనం అయిపోయాడు. సో కామాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఫ్రీక్వెంట్గా గీత చదువుకోండి, భగవద్గీతను ప్రాక్టీస్ చేయండి, చదువుకోవడం కాకుండా. అందుకని ఈవెన్ వన్ డే ఎక్స్పోజర్లో కూడా ఆ అమ్మాయి బ్లైండ్ అయిపోయింది పాపం. ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది, ఆ ముగ్గురి ప్రాణాలు పోయినాయి, ఆ అమ్మాయి జీవితాంతం జైల్లో ఉండాలి. ఈ మర్డర్కు సహకరించినటువంటి ఆ అడ్వైజ్ చేసిన ఆ అబ్బాయి కూడా వాడు జైలుకి వెళ్ళిపోతాడు. ఇంతమంది జీవితాలు నాశనం అయిపోతాయి. కనుక చక్కగా కూర్చొని ఆలోచించుకొని అడ్వైస్ తీసుకొని చేయండి. చంపడం, క్రైమ్లో ఇన్వాల్వ్ అవ్వడం చేయకండి. ఈ కాలంలో ఏముంది, పెళ్లి చేసుకోవచ్చు, డైవర్స్ ఇవ్వచ్చు, ఇంకో పెళ్లి చేసుకోవచ్చు. కనుక crime is not the solution for the emotions.